తల్లిదండ్రులతో కానీ విద్యార్థులతో కానీ విధులను కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. వాటితో పాటు మన మేడం గారు ఏ విధంగా సమాజంలో మెలగాలని గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం మేడం.
ఇక్కడ పనిచేసిన అన్ని సంవత్సరాలు కూడా సోషల్ స్టడీస్ పిల్లలు చాలా చక్కగా
అనుకో ఆక్సిజన్ కట్ ఆఫ్ చేయాలంటారు. అంటే సో రెండు మండేవి కలిపితే మండేదే రావాలి కానీ ఆర్పేది వస్తుంది water. What a beauty, right? That రసాయన శాస్త్రం అనేది that beauty of, because if you realize and if you think that that is amazing. రెండు కాల్చేవి రెండు కాల్చేవి ఆర్పేదాన్ని తయారు చేస్తాయి, అది రెండు gas. Thank you very much for teaching us the physical science and chemistry as well. Thank you so much. Thank you, thank you, thank you so much. So నేను అనుకునేవాడిని ఏమైనా సరే డిఫికల్ట్ సబ్జెక్ట్స్, మీకు తెలిసి డిఫికల్ట్ సబ్జెక్ట్ ఏది? Subject you feel very difficult? Maths.
Maths.
Your only to speak with you only, అంటే మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని అందరినీ కలుసుకోవడానికి వచ్చాను. And especially all our gurus to facilitate మన చిన్న సత్కారము, మన అవర్ సోషియల్. ఫస్ట్లో అనుకున్నా మేడం అందరూ చెప్పారు కదా maths maths is very difficult subject అని. చాలా మందికి ఇంగ్లీష్ ఉండొచ్చు. Srinivas sir, I think you remember lot <laughs> because me also when I was in tenth I was poor in English. When I started shifting from Telugu.
జీవించడానికి అది సహాయపడుతుంది. అయితే ఈ జ్ఞానం అనేది ఉపాధ్యాయుడు ఒక్కడే ఇస్తాడంటే కాదు. కేవలము ఇరవై ఐదు శాతం మాత్రమే ఉపాధ్యాయుడు మీకు జ్ఞానాన్ని కలిగించగలడు. ఇంకా మీకు వయసుతో పాటు ఒక ఇరవై ఐదు శాతం జ్ఞానము వస్తుంది. తర్వాత స్నేహితుల ద్వారా ఇరవై ఐదు శాతం జ్ఞానం వస్తుంది. ఆ తర్వాత పుస్తకాల ద్వారా మీరు మరొక ఐదు ఇరవై ఐదు శాతం జ్ఞానాన్ని మీరు పొందగలుగుతారు. కాబట్టి ఈ జ్ఞానం పొందడం వల్ల ఏమంటే మంచి చెడు యొక్క విచక్షణ జ్ఞానాన్ని మీరు పొందగలుగుతారు.
మొట్టమొదటిగా పి రాజేష్, నీ నీ నోటి ద్వారానే ఎంత ఇస్తున్నావో చెప్పేసి.
పదివేల నూట పదహారులు.
Thank you. అందరూ చప్పట్లు. నెక్స్ట్ రవి.
పదివేల నూట పదహారులు.
Wow, super, thank you. Manohar Reddy ఐదు.
ఇది ఒక పండుగ లాగా ఇక్కడ జరుగుతూ ఉంది. చాలా ఆనందంగా ఉంది నాకు. నేను ఈ పాఠశాలకు, నేను ఇంత పాత స్కూల్లో అంటే సుమారు దగ్గర దగ్గర నా వయసు ఈ పాఠశాలకు ఉంది. నేను అది గమనించడం జరిగింది. అప్పటికప్పుడే నేను ఈ నాతో కలవడానికి వచ్చిన పెద్దలు కానీ పూర్వ విద్యార్థులు కూడా కానీ నేను ఈ పాయింట్ను నొక్కి చెప్పడం జరిగింది.
తల్లి తండ్రిని కావాలంటే మీరు మర్చిపోండి, దేవుని పూజ చేయకపోతే కూడా పోనీయండి. మీరు చదువుకున్న గురువుకు మాత్రము మీరు భవిష్యత్తులో ఒక్క రోజు వాళ్ళకి మనం పిలిపించి నమస్కారం చేసి వాళ్ళ ఆశీస్సులు కనుక తీసుకుంటే మనం చేసిండే ఎన్ని చెడ్డ పనులైనా ఆ గురువు దీవిస్తే పూర్తిగా పుస్తకాలు లేదా ఎన్నో చదువుతూ ఉంటారు, వాళ్ళకి ఎన్నో విషయాలు తెలుస్తూ ఉంటాయి. అప్పుడు మన తండ్రికి తర్వాత నెక్స్ట్ వచ్చేది గురువులని మీలో ఎవరిచ్చారో ఐడియా నాకు తెలియదు, కానీ మీ అందరికీ కూడా
వచ్చి జర్నీ చేశాను, పలమనేరుకి వచ్చాను. పలమనేరు నుంచి వెళ్ళిపోదాం అనుకున్నా, ఇంకా జాయిన్ అవ్వకూడదు ఈ స్కూలు, ఇంత దూరం ప్రతిరోజు నేను రావాలంటే నాకు కాని పని. ఈ పాఠశాలలో నుంచి ఇంకా నేను వద్దు, ఓన్లీ ఉన్నిలే ప్రమోషన్ లేకపోయినా పర్లేదు వెళ్ళిపోదాము. మా హస్బెండ్ కూడా అలాగే చెప్పారు, సరే ఇంత దూరం ఎట్లా వస్తావు రోజు, వెళ్ళిపోదాం పద. ఆయన ఒకసారి చూసుకొని వచ్చి ఫస్ట్ జాయిన్ అయినాను. చాలా అంతా సార్ వాళ్ళంతా ఆ రోజు జస్ట్ ఫస్ట్ డే నాకు ఫస్ట్ స్వీట్ అందరికీ అప్పుడే వచ్చిన ప్రమోషన్ పైన బాగుంది. నెక్స్ట్ డే వచ్చాను, ఏం బా ఈ స్కూల్లో నేను వర్క్ చేయగలనా లేదా అనే ఫీలింగ్ నాకు అనిపించింది. అసలు మర్చిపోయేదాన్ని. మంచి ఎన్విరాన్మెంట్, ఒక మంచి స్కూలు, ఒక మంచి చిల్డ్రన్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మంచి అన్నమాట. ఎందుకంటే మీలో నుంచి మంచి డిసిప్లైన్, మీలో నుంచి మంచి ఇది రాసి ఉంటే సక్సెస్ కాని టీచరే, ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా సక్సెస్ కాని టీచరే అని అనుకుంటాను.
అందరికీ నమస్కారం. మేము Nidigunta school Z P H S school two thousand three two thousand four batch మాది.
బట్ మీ నుంచి ఇప్పుడు మీరంతా మంచి successful పొజిషన్లలో ఉండేది చూస్తుంటే really I'm very happy అనమాట.
మా ఫ్రెండ్స్కి fantastic friends అనేసి నేమ్ పెట్టడం జరిగింది.
అల్టిమేట్గా మీరు ఉండాల్సింది ఏమి అంటే హ్యాపీగా ఉండాలి.
ఈ ఫెంటాస్టిక్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అనే గ్రూప్ వచ్చేసి మూడు సంవత్సరాలకు ముందు ప్రారంభించాము.
అలాంటి హ్యాపీ ఎన్విరాన్మెంట్ మీలో నేను చూస్తాను కాబట్టి I'm proud of you అనమాట.
వాట్సాప్ మూడు సంవత్సరాలకు ముందుగా వాట్సాప్ గ్రూప్గా ప్రారంభించాము.
అలాగే మా ఫ్రెండ్స్ అందరినీ చూశాను, అది కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
ప్రారంభించిన తర్వాత ఇది ఒక ట్రస్ట్ లాగా తయారు చేయాలనేసి, గెట్ టుగెదర్ లాగా తయారు చేయాలని ఆ రోజు నుంచి అనేక ప్రయత్నాలు చేసి కరోనా కారణంగా పూర్తి స్థాయిలో మేము చేసుకోలేకపోయినాము.
Thank you sir. అందరూ మీరందరి కోఆపరేషన్తోనే నేను ఈ త్రీ ఇయర్స్ ఇక్కడ వర్క్ చేశాను అంటే అందరి కోఆపరేషన్తోనే. వీళ్ళంతా సిస్టర్స్ బ్రదర్స్ లాగానే ఉన్నారు, నాకు ఒక ఫాదర్ లాగా ఉన్నారు. సారాలు ఇద్దరు ఫాదర్స్ అనే అనుకుంటాను, దాదాపు మా అమ్మ ఏజ్ మా నాన్న ఏజ్ సారాలు ఇద్దరికి, కాబట్టి వాళ్ళు ఒక ఫాదర్ లాగా ఉన్నారు.
ఇప్పుడు ఇంకా తర్వాత తర్వాత పోస్ట్ పోన్ చేయడం పద్ధతి కానిదని ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది.
ఈ రోజు కూడా సార్ ఫోన్ చేస్తే జస్ట్ నేను ఫీల్ అయిందంటే ఒక ఫాదర్లీ ఎఫెక్షన్ అనమాట.
ఈ కార్యక్రమాన్ని మేము ఇంతటితో స్టాప్ చేయదలుచుకోలేదు. ఫ్యూచర్లో కూడా చాలా దీని మీద హోప్స్ పెట్టుకొని గ్రూప్లో మా ఫ్రెండ్స్ అందరి సహకారంతోనూ అందరూ మా డొనేషన్ కానీ మా గ్రూప్ని పెద్ద.
అలాంటి మంచి ఎన్విరాన్మెంట్ లో ఉన్నదానికి నా ట్వంటీ త్రీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ లో నేను ఇలాంటి పాఠశాల అయితే చూడలేదు. ఇంకా ఇప్పుడు మంచి పాఠశాలలో.
Super super. Nidigunta Balaji son of P Shetty, Nidigunta. ఆ అబ్బాయి కూడా విరాళం ఇస్తున్నాడు. ఆ అబ్బాయి ద్వారానే పదివేల నూట పదహారులో. Thank you, thank you.
పదవ తరగతి విద్యార్థులకు నా శుభాకాంక్షలు.
ఈరోజు ఈ ఏర్పాటును చూస్తే అమేజింగ్, అసలు దీన్ని చెప్పలేము. అసలు ఎవరికైనా వర్ణించాలంటే కూడా అసలు మాటలు రావు, మాటలు చాలవు. ఎంత బాగా చేశారు, ఎంత కష్టపడ్డారు అనేది ఈ సమావేశానికి, ఈ సమ్మేళనానికి దీని వెనక ఎంత కృషి ఉంది అనేది నేను వెలగట్టలేకుండా సతమతమవుతున్నాను. ఇది ఏ అరేంజ్మెంట్స్, దీన్ని మామూలుగా మీడియా ఏంటి, దీని అరేంజ్మెంట్స్ ఏంటి, అబ్బా అబ్బా. అస్తవ్యస్తమైన పాఠశాలని ఒక దారిలోకి తెచ్చి, అరే అన్నీ చేయలేకపోయినా కూడా విద్యా ప్రమాణాలు పెంచిన, నేను కాదు మేమందరూ పెంచినాం వాళ్ళ సహకారంతోనే. మే మామూలుగా మామూలుగా అకాడమిక్ సైడ్ అయితే ఏమి, గేమ్స్ స్పోర్ట్స్ అయితే ఏమి, గేమ్స్ స్పోర్ట్స్ ఛాలెంజ్ మన జోన్లో తప్పకుండా మన విన్నర్ రన్నర్ ఉండాలి. దానికి ఎంత కష్టపడ్డారు అనేది వీళ్ళు తెలుసు.
గురుదేవో మహేశ్వర అని అంటే గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంలో అని అన్నారు. నాకైతే ఈ పాఠశాల ఒక దేవాలయం లాంటిది. నాతో పనిచేసినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకి అందరికీ నమస్కారాలు, పిల్లలకి శుభాశిస్సులు. మీరు ఎంత ఎదిగినా మా దృష్టిలో మాత్రం మీరు పిల్లలే. మేడం అంటే ఎందుకు వస్తా అన్నారు, వాడికి ఎందుకు నవ్వు వచ్చిందంటే నేను కొట్టేదాన్ని కానీ దెబ్బ తగలదు వాడికి, కొట్టినట్టే ఉండేదాన్ని. కానీ నా ఉద్దేశం కూడా దెబ్బ తగలకూడదు, బిడ్డలకి నొప్పి రాకు. నెక్స్ట్.
చాలమన్ కటక చరత్కరేణు కరకంపిత చాలము సీత శైలమన్. ఇదేంట్లో ఉండింది మీకు అప్పుడు? ఆ ప్రవణ సరస్సులో నేను ఆ పా అంటే ఆ పద్యాన్ని నేను చూడకుండా చెప్పేవాడిని. పిల్లోళ్ళు పిల్లోళ్ళు అడిగారు, ఏం సార్ ఇది ఎందుకు చూడకుండా చెప్తుంటారని. వెయ్యి తొమ్మిది వందల అరవై నాలుగులో మాకు ఈ పాఠం ఉండిందిరా, నేను నైన్త్ క్లాస్ చదివేటప్పుడు. అప్పుడు మా తెలుగు ఉపాధ్యాయుడు చెప్పినట్టు పాఠం ఇంకా మంచి ఆ పద్యం ఉండింది కాబట్టి నేను చూడకుండా చెప్తా ఉన్నాను అని చెప్పాను. అది కూడా మీరు కూడా నేర్చుకుంటారా మరి చెప్పాను. అది.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సభకు విచ్చేసిన పెద్దలు, పూర్వ ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అలాగే అప్పుడు పనిచేసిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ప్రతి ఒక్కరికి నా మనస్పూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
ఉంటే సక్సెస్ కాని టీచరే, ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా సక్సెస్ కాని టీచరే అని అనుకుంటాను.
అందరికీ నమస్కారం. మేము Nidigunta school Z P H S school two thousand three two thousand four batch మాది.
బట్ మీ నుంచి ఇప్పుడు మీరంతా మంచి successful పొజిషన్లలో ఉండేది చూస్తుంటే really I'm very happy అనమాట.
మా ఫ్రెండ్స్కి fantastic friends అనేసి నేమ్ పెట్టడం జరిగింది.
అల్టిమేట్ గా మీరు ఉండాల్సింది ఏమి అంటే హ్యాపీగా ఉండాలి.
ఈ ఫెంటాస్టిక్ ఫ్రెండ్ ఫ్రెండ్స్ అనే గ్రూప్ వచ్చేసి మూడు సంవత్సరాలకు ముందు ప్రారంభించాము.
అలాంటి హ్యాపీ ఎన్విరాన్మెంట్ మీలో నేను చూస్తాను కాబట్టి I'm proud of you అనమాట.
వాట్సాప్ మూడు సంవత్సరాలకు ముందుగా వాట్సాప్ గ్రూప్గా ప్రారంభించాము.
అలాగే మా ఫ్రెండ్స్ అందరినీ చూసాను, అది కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
ప్రారంభించిన తర్వాత ఇదిగా ట్రస్ట్ లాగా తయారు చేయాలనేసి, గెట్ టుగెదర్ లాగా తయారు చేయాలని ఆ రోజు నుంచి అనేక ప్రయత్నాలు చేసి కరోనా కారణంగా
Thank you sir. అందరూ మీరందరి కోఆపరేషన్ తోనే నేను ఈ త్రీ ఇయర్స్ ఇక్కడ వర్క్ చేశాను అంటే అందరి కోఆపరేషన్ తోనే. వీళ్ళంతా సిస్టర్స్ బ్రదర్స్ లాగానే ఉన్నారు.
మాకు ఒక ఫాదర్ లాగా ఉన్నారు.
పూర్తి స్థాయిలో మేము చేసుకోలేకపోయినాము.
సారాలు ఇద్దరు ఫాదర్స్ అనే అనుకుంటాను.
ఇప్పుడు ఇంకా తర్వాత తర్వాత పోస్ట్ పోన్ చేయడం పద్ధతిగా అనేది ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది.
దాదాపు మా అమ్మ ఏజ్, మా నాన్న ఏజ్ సారాలు ఇద్దరికి. కాబట్టి వాళ్ళు ఒక ఫాదర్ లాగా ఉన్నారు. ఈ రోజు కూడా సార్ ఫోన్ చేస్తే జస్ట్ నేను ఫీల్ అయిందంటే ఒక ఫాదర్లీ ఎఫెక్షన్ అనమాట.
ఈ కార్యక్రమాన్ని మేము ఇంతటితో స్టాప్ చేయదలుచుకోలేదు. ఫ్యూచర్లో కూడా చాలా దీని మీద హోప్స్ పెట్టుకొని గ్రూప్లో మా ఫ్రెండ్స్ అందరి సహకారంతోనూ అందరూ మా డొనేషన్ కానీ మా గ్రూప్ని పెద్ద ట్రస్ట్ లాగా మేము క్రియేట్ చేసి ఈ కార్యక్రమంలో అందరికీ సోషల్ యాక్టివిటీస్ కానీ, ఇప్పుడు మా స్కూల్లో ఉన్నటువంటి మా తరపున చదివినటువంటి School School Students కూడా కొందరు ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళందరినీ సహకారాలతో ముందుకు అందించి వాళ్ళతో పాటు ఎవరికైనా ఏదైనా ఆపద ఉన్నప్పుడు మేము గ్రూపుగా మా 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 యొక్క గ్రూప్ మొత్తం కలిసి వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి మేము ముందుగా ఉంటాము.
అలాంటి మంచి ఎన్విరాన్మెంట్ లో ఉన్నదానికి నా ట్వంటీ త్రీ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ లో నేను ఇలాంటి పాఠశాల అయితే చూడలేదు. ఇంకా ఇప్పుడు మంచి పాఠశాలలో దాదాపు ఏడు వందల మంది ఉండే దాంట్లోనే ఉన్నాను, అడ్మినిస్ట్రేషన్ సైడ్ పోతున్నాను. బట్ ఇది నేను మర్చిపోలేనటువంటి.
అంతేకాకుండా సోషల్ యాక్టివిటీస్ కానీ, మా గ్రూప్ని స్కూల్కి డెవలప్మెంట్ కానీ, స్కూల్కి డెవలప్మెంట్ కూడా ఈరోజు కూడా అందరూ మా గ్రూప్ తరపున కానీ ఇంకా పూర్వ విద్యార్థులు మాతో జతకట్టి మంచి సరస్వతి విగ్రహాన్ని, అదే సరస్వతి గుడిని నిర్మించడానికి కూడా ముందుకొచ్చారు. దానికి కూడా యాభై వేల నుంచి లక్ష రూపాయలు ఈరోజే డొనేషన్ డొనేషన్ అనేది కలెక్ట్ అయింది. ఇంకా ఫ్యూచర్లో కూడా దీన్ని ఈ విధంగా ముందుకు తీసుకెళ్తూ మరింత అభివృద్ధి చేయడానికి మా సాయశక్తుల మా ఉన్న మాతో కలిగినటువంటి దీంతో మేము ముందుకు వస్తాం. Thank you.